మీనరాశిలోకి సూర్యుని సంచారం. ఈ మూడు రాసుల వారికి అఖండ ధనయోగం. సూర్యుడిని గ్రహాలకు రాజుగా, అధిపతిగా చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు ఒక వ్యక్తి జీవితంలో గౌరవం, ప్రతిష్ట, ఆత్మవిశ్వాసం, ప్రభుత్వ ఉద్యోగం వంటి కీలక అంశాలను ప్రభావితం చేస్తాడని నమ్ముతారు. సూర్య భగవానుడు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ ప్రయాణాన్ని సంక్రాంతి అంటారు. మార్చి 2024 14న మీన రాశి సంక్రాంతి వచ్చింది. ఎందుకంటే నిన్న సూర్యుడు కుంభరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశించాడు. సూర్యుడి ప్రతి ప్రయాణం ఏదో ఒక విధంగా ప్రజలందరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు మీన రాశిలో సూర్యుని రాక వల్ల మూడు రాశులకు ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఆ రాశులు ఏంటి, వారికి ఎలాంటి శుభాలు జరుగుతాయో తెలుసుకోండి. మిథునం, సూర్యారాధన ద్వారా మీరు అనేక అద్భుత ప్రయోజనాలు పొందవచ్చు. మీరు మీ కుటుంబం సూర్యుని సంచారం నుంచి ప్రత్యేక ఫలితాలు అందుకోవచ్చు. మీ వ్యాపారం పగటిపూట రెట్టింపు, రాత్రివేళ 4 రెట్లు పెరుగుతుంది. వ్యాపారంలో ఆదాయం పెరుగుతుంది. అదే విధంగా కొత్త ప్రాజెక్టులపై సంతకం చేస్తారు. మీరు బిల్డర్ లేదా కాంట్రాక్టర్ అయితే కొత్త భవనాల ప్రాజెక్టులు లభిస్తాయి. ప్రజల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంపద ఉంటుంది. ఇంటికి ప్రత్యేక అతిథి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కర్కాటకం, కర్కాటక రాశి వారికి సూర్యుని కొత్త ప్రయాణంతో వివిధ రకాల ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుడు తన స్థానాన్ని మార్చుకుంటున్న వేళ ఆయన ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఈ సమయం మీకు చాలా ఫలవంతమైనదని రుజువు అవుతుంది. ముఖ్యంగా మీ అదృష్టం పెరగవచ్చు. అనేక పనుల్లో పురోగతి ఉంటుంది. ఆగిపోయిన పనులు కూడా మొదలయ్యే సూచనలు ఉన్నాయి. మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు వ్యాపార రంగంలో విజయం సాధిస్తారు. మీరు మీ భాగస్వామితో కలిసి ప్రత్యేక ప్రాంతాన్ని సందర్శించవచ్చు. మీరు మతపరమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదే విధంగా మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. కన్య రాశి వారు మీనరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల కీలక ప్రయోజనాలు పొందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. బుధుడికి సూర్య భగవానుడితో ప్రత్యేక స్నేహం ఉంది. మీ అదృష్టాన్ని మార్చే పరిస్థితి బలపడుతోంది. కెరీర్ కి సంబంధించిన మేలు జరుగుతుంది. కొత్త ఉద్యోగం లేదా పదోన్నతులు అందుకోవచ్చు. కుటుంబ వాతావరణంలో ఆనందం పెరుగుతుంది. మీరు వ్యాపారంలో కూడా లాభాన్ని పొందుతారు. ఆఫీసులో గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. తోటి ఉద్యోగులతో సంబంధాలు బాగుంటాయి. స్నేహితులతో సమన్వయం ఉంటుంది. మీరు బెస్ట్ డెస్టినేషన్ కి ట్రిప్ వెళ్లే అవకాశం ఉంది.
మీ ప్రయాణం విజయవంతమవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.